నమస్కారం, LJC TV news కి స్వాగతం. రాత్రి సమయాల్లో రోడ్డు ప్రమాదాలను నివారించాలన్న ముఖ్య ఉద్దేశంతో ఎన్టీఆర్ జిల్లా నగర police commissioner Shri SV Rajasekhar Babu IPS గారి ఆదేశాల మేరకు పోలీస్ అధికారులు వారి వారి సిబ్బందితో కలిసి 7/8/2025న రాత్రి తెల్లవారుజామున సమయంలో 2 గంటల నుండి 5 గంటల వ్యవధిలో మాచవరం మహానాడు రోడ్లో, సత్యనారాయణపురం శారదా కళాశాల సమీపంలో, భవానీపురం గొల్లపూడి హైవే సమీపాలలో, తిరువూరు హైవే సమీపంలో, జీ కొండూరు హైవే సమీపాలలో మరియు భవానీపురం హైవేల వద్ద పోలీసు అధికారులు staff wash refresh and go కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. రాత్రి సమయాల్లో ప్రధాన రహదారుల గుండా ప్రయాణించే వాహన డ్రైవర్లు నిద్ర లేకుండా ఎక్కువ దూరాలకు ప్రయాణించడం వలన తెల్లవారుజామున అనగా 2 గంటల నుండి 5 గంటల ప్రాంతాలలో నిద్రలోకి జారుకోవడం వలన ఎక్కువగా ప్రమాదాలు జరుగుతున్నాయి. రోడ్డు ప్రమాదాల వలన ఎందరో ప్రాణాలు కోల్పోతున్నారు మరియు ఎన్నో కుటుంబాలు ఇబ్బందులకు ఎదుర్కోవడం జరుగుతుంది. ఈ నేపథ్యంలో staff wash refresh and go కార్యక్రమం వలన చాలా వరకు రాత్రి సమయాలలో రోడ్డు ప్రమాదాలు తగ్గించవచ్చు.